RGR nine news కి స్వాగతం.
ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ సిఐటియు ఆఫీసు నందు ఆవిష్కరించడం జరిగింది. ఈ సమావేశంలో రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడు ముక్కన్న, జిల్లా కమిటీ సభ్యులు ఉరుకుందు, ఆదోని పట్టణ అధ్యక్షులు రామన్న మాట్లాడుతూ రాష్ట్రంలో రజక రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. కార్పొరేషన్కు వెయ్యి కోట్లు నిధులు కేటాయించి రజకులకు బీసీ కార్పొరేషన్ ద్వారా సొసైటీలు ఏర్పాటు చేసి రుణాలు ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి గ్రామానికి దోబి ఘాట్లు ఏర్పాటు చేయాలని అన్నారు. జీవో నెంబర్ ఇరవై ఏడు ప్రకారం వివిధ ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న దోబీ పోస్టులు భర్తీ చేసి రజక కుటుంబంలో ఉన్న యువతీ యువకులకు ఉపాధి కల్పించాలని, మోడ్రన్ దోబీ ఘాట్స్ ఏర్పాటు చేయాలని కోరారు.
ఈరోజు ఈ సిఐటియు కార్యాలయంలో మన రజక వృత్తిదారుల సంఘం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నూతన క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. మనం ఏదైతే రజకులకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఏవైతే హామీలు ఇచ్చినా ఆ హామీలు అమలు చేయాలని, అదేవిధంగా రజక రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్ కూడా ఎన్నుకోవడం జరిగింది, డైరెక్టర్ కూడా ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఆ కార్పొరేషన్కు రజకులకు వెయ్యి కోట్ల రూపాయల నిధులు కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా దోబీఘాట్లు నిర్మించాలని, అదేవిధంగా రజకులకు కమ్యూనిటీ హాల్ నిర్మించాలని, అదేవిధంగా బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రతి రజక కుటుంబానికి ప్రతి రజకులకి ఐదు లక్షల రూపాయలు బీసీ కార్పొరేషన్ ద్వారా లోన్ ఇవ్వాలని ఆంధ్రప్రదేశ్ రజక సంఘంగా కోరుచున్నాము. అదేవిధంగా రజకులకు యాభై సంవత్సరాలు నిండిన వారికి పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా రజకులకు అనేక ప్రాంతాల్లో దాడులు, సాంఘిక బహిష్కరణలు జరుగుతున్నాయి కాబట్టి రజకులకు రక్షణ చట్టం ఎస్సీ ఎస్టీ తరహాలో ఒక రక్షణ చట్టం చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ప్రతి రజక కుటుంబానికి ప్రధానమంత్రి విశ్వకర్మ అనేది అనేక మంది లోన్ల కోసం అప్లై చేసుకోవడం జరిగింది. దానికి దాదాపుగా వారం రోజుల పాటు ట్రైనింగ్ కూడా పోవడం జరిగింది. అదేవిధంగా లక్ష రూపాయలు లోన్ కూడా ఇస్తామని చెప్పడం జరిగింది, పదహైదు వేల రూపాయలు కిట్ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దాదాపు రెండు నెలల పాటు పోయి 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 రావడం జరిగింది. కానీ ట్రైనింగ్ ఇంతవరకు నాలుగు వేల రూపాయలు అమౌంట్ కూడా పడలేదు. కాబట్టి ఆ విశ్వకర్మను కూడా అమలు చేయాలని, అదేవిధంగా రజకులకు ప్రతి గ్రామంలో దోబిఘాట్లు నిర్మించాలని, అదేవిధంగా జీవో నెంబర్ ఇరవై ఏడు ప్రకారం ఏదైతే ప్రభుత్వ శాఖల్లో దోబీ పోస్టులను భర్తీ చేయాలని, దేవాదాయాల్లో కానీ పోలీస్ శాఖలో కానీ ప్రభుత్వ శాఖల్లో కూడా అన్ని అవుట్లో భర్తీ చేయాలని రజక వృత్తిదారుల సంఘంగా డిమాండ్ చేస్తున్నాము. నా పేరు ముక్కన్న, రజక వృత్తిదారుల సంఘం జిల్లా అధ్యక్షుడు.